ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు లక్కిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్. ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈ ఆయిల్ యూజ్ చేసే విధానం కూడా ఈ మధ్యకాలంలో చాలా మంది డాక్టర్స్ చెప్తున్నారు సార్, రిపీటెడ్గా ఒకటే టైప్ ఆఫ్ ఆయిల్ కూడా వాడొద్దు, మధ్య మధ్యలో మార్చాలి.
అవును. వాడొద్దు. అవును.
అది కరెక్టే అంటారా?
అంటే ఒక్కొక్క ఆయిల్లో ఒక్కొక్క కాంపోనెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు for suppose rice bran oil ఉందనుకోండి, సమ్ కాంపోనెంట్స్ ఉంటాయి. కొన్ని పూఫా ఎక్కువ ఉంటాయి, కొన్ని మూఫా ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి ఆయిల్స్ ఒకటే కాకుండా ఆల్టర్నేట్గా వాడితే కూడా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మీకు ఒకసారి ఒక ఆయిల్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండొచ్చు, ఇంకో ఆయిల్లో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండొచ్చు. సో ఈ విధంగా ఒక 2-3 రకాల ఆయిల్స్ మీరు వాడితే ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ మోస్ట్లీ లేకుండా కొలెస్ట్రాల్ అనేది తక్కువ కాంపోనెంట్, సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అనేది తక్కువ ఉండేది తీసుకుంటే 2-3 ఆయిల్స్ మీరు మార్చుకుంటూ తీసుకోవచ్చు అది.
ఓకే. ఓకే.
బట్ క్వాంటిటీ ఆఫ్ ఆయిల్, ఎలా యూజ్ చేస్తున్నాం ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్స్ కూడా ఎక్కువ వాడొద్దని చెప్తారు.
ఓకే.
దీంతో హైడ్రోజనేషన్ ఏదో జరిగేసి దాంట్లో సైడ్ ఎఫెక్ట్స్ కాంపౌండ్స్ అనేది ఉంటాయి. రిపీటెడ్ అదే ఆయిల్ పదే పదే యూజ్ చేయకూడదు, అదే another thing.
okay.
Cold pressed oils కొంచెం మేలు. సో ఈ Tips అన్ని పాటిస్తే మనం, ఎందుకంటే oils are needed because for healthy fat intake. మన ఫ్యాట్స్ అనేది కంపల్సరీ మన డైట్లో ఉండాలి. సో కంపల్సరీ అంటే లిమిటెడ్ క్వాంటిటీ, ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నాం అనేది. సో ఈ రికమెండేషన్స్ అన్ని మనం ఫాలో అవ్వాలి.
ఓకే.
ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి. ఏ ఎక్సర్సైజ్ అంటే any exercise you will do. A exercise చేసినా హెల్తీనే. ఇది చేస్తేనే హెల్తీ ఉంటుంది, అది చేస్తే హెల్తీ అనేది లేదు.
లేదు.
Your body needs exercise, your body needs work. మన శరీరానికి పని కావాలా, అదే ఇంపార్టెంట్.
పని కావాలి.
పని అంటే మనం చేసే డెస్క్ జాబ్ పని కాదు. We have to, అంటే మన కాళ్ళు, చేతులు, బాడీ అన్ని కదిలే పని కావాలి.
అవును.
అది మీరు ఏది చేసినా ఒకటే.
ఓకే.
30 minutes per day, లేదా స్టిల్ you can do, చేయగలరంటే 30 to 60 minutes రోజుకి.
Okay.
Walking, cycling, swimming, jogging, sports ఆడచ్చు, ఎనీథింగ్ ఏదైనా 30 to 60 minutes మీరు చేయగలిగితే చాలు.
ఓకే.
సివియర్ ఎక్సర్సైజ్ చేయగలిగితే 15-20 minutes కూడా చాలు, that's enough, అది కూడా సరిపోతుంది.
okay.
సో ఈ హెల్తీ లైఫ్ స్టైల్ పాటించడం వల్ల బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ ఇవన్నీ కూడా కంట్రోల్ ఉంటాయి, తగ్గుతాయి, రాకుండా నివారించవచ్చు. ఇవి ఎక్సర్సైజ్ యొక్క మల్టిపుల్ బెనిఫిట్స్. ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే ఎనర్జీ ఎక్స్పెండిచర్ చేస్తాం, చేసినప్పుడు ఒబిసిటీ రాదు. ఇప్పుడు ఊబకాయం అనేది చాలా ఎక్కువైపోతూ ఉంది, పిల్లల్లో ఎక్కువైతుంది, ఫీమేల్స్లో పర్టికులర్ చాలా ఎక్కువ ఉంటా ఉంది, మేల్స్, సో అందరిలోనే ఎక్కువైపోతూ ఉంది.
అవును. అవును.
ఫ్యూచర్లో దీనివల్ల పెరిగే గుండె జబ్బులే ఎక్కువ అని చెప్తున్నారు. సో మనం అందరం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే ఈ ఊబకాయం రావడంతో మనకి బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
వచ్చే అవకాశం.
ఈ ఫ్యాక్టర్స్ అన్ని, ఇంకోటి habits, smoking, alcohol, other recreational drugs ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. ఎక్కువైనప్పుడు లాట్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటా ఉన్నాయి.
అవును.
ఇవన్నీ నివారించుకుంటే మనము గుండె జబ్బుల బారి నుంచి తగ్గించుకునే అవకాశం అయితే చేసుకోవచ్చు.